ఈ ప్రపంచం ఎంత విచిత్రంగా ఉంటుందో చూడండి. ఈ నాటో దళాలు అమెరికా నుండి యుక్రెయిన్ని కాపాడాలి అని చెప్పి రష్యా దేశము దాని అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇవాళ వరకు ఒక యుద్ధము చేస్తున్నాడు. అలాగే ఈ గాజా అనబడే ప్రాంతము మాకు చెందాలి అని చెప్పి ఇజ్రాయెల్ వాళ్ళు, అంటే ఇజ్రాయెల్కి సంబంధించిన ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఈరోజు ఇంకొక యుద్ధం వీళ్ళు చేస్తున్నారు. కానీ మీకు ఈ ప్రకృతి ఎంత విచిత్రమైనది అంటే చూడండి, మూడు విషయాలు. ఇండియన్ టెక్టానిక్ ప్లేట్ అని అంటారు, అలాగే యూరో ఏషియన్ టెక్టానిక్ ప్లేట్, అలాగే టిబేటియన్ ప్లేటు. ఈ మూడు కూడా ఇవాళ ఎంత ఒక ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాయంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి, అంటే మనము కుమరీఖండము గురించి మాట్లాడుతూ ఉంటాం. ఈ కుమరీఖండాన్ని ప్రూవ్ చేస్తే అఖండ భారత్ అంటే ఏమిటి అని తెలిసిపోతుంది. ఎన్నో వీడియోల్లో మాట్లాడాం. ఇప్పుడు Indian Ocean region, Indian Ocean region అన్నప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఓషియానిక్ ప్లేట్స్ అని అంటారు, ఇంకొకటి కాంటినెంటల్ ప్లేట్ అని అంటారు. దీన్నే కాంటినెంటల్ డ్రిఫ్టింగ్ అని కూడా అంటారు. అంటే భూ పలకలు మీకు కదులుతూనే ఉంటాయి. ఈ కదులుతున్నప్పుడు సముద్రము అడుగున ఉండే మీకు భూమి, సముద్రం అడుగున కూడా మీకు భూమి ఉంటుందండి. మీకు ఇది ఎంతలాగా కదులుతుంది అంటే ఇవాళ ఇండియన్ టెక్టానిక్ ప్లేట్ ఈ సముద్రము అడుగు నుంచి సముద్రము అడుగు నుంచి యూరో ఏషియన్ ప్లేటును గుద్దుకుంటూ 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 హిమాలయాలు ఇలాగా ఆవిర్భవించాయి. ఈ హిమాలయాలు ఇంకా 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 కూడా పెరుగుతూనే ఉంటాయి. ఎందుకు పెరుగుతాయి? ఈ Indian tectonic plate Euro Asian ప్లేట్ని గుద్దుకోవడం వల్ల, ఈ గుద్దుకోవడం వల్ల హిమాలయాలు ఇలా పెరిగిపోతూ ఉంటాయి. అప్పుడు ఏం జరిగింది మీకు? ఒకవైపు ఐసు కరగడము, సముద్ర మట్టము పెరగడము, సముద్రానికి అడుగున ఉండే భూమి అనేది మీకు ఇలాగ బ్రేకప్ అయిపోతూ ఉండడము, ఇలాగ హిమాలయాల ఫార్మేషన్ అనేది జరిగింది. కానీ ఇవాళ శాస్త్రవేత్తలు, ముఖ్యంగా అమెరికాకు సంబంధించిన శాస్త్రవేత్తలు, వీళ్ళు ఒక కొత్త స్టడీని మొదలుపెట్టారు. ఇది ఒక రెవల్యూషనరీ చేంజెస్ను తీసుకురావచ్చు. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద భూకంపాలు ఎందుకు వస్తాయి? ఇప్పుడు ఇండియన్ ప్లేట్ యూరో ఏషియన్ ప్లేట్ని గుద్దుకోవడం వలన నేపాల్ అనండి, పాకిస్తాన్ అనండి, ఆఫ్ఘనిస్తాన్, అలాగే మీరు ఇంకా యూరో ఏషియన్ ప్లేట్లో టర్కీ, సిరియా, సో ఇక్కడ చాలా పెద్ద భూకంపాలు వస్తున్నాయి కదా. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే ఎందుకు వస్తున్నాయి ఆలోచించకపోతే మరి మానవాళి యొక్క మనుగడే ఉండదండి. మీకు నేపాల్లో ఒక రెండు లక్షల మంది చనిపోయారు అని అన్నారు, ఎంతోమంది టూరిస్టులు ఉంటారు. పాకిస్తాన్ ఒకప్పుడు భారత్లో ఉండిన ఒక దేశము, సో దీంట్లో మీకు చాలా పెద్ద భూకంపాలు వచ్చాయి. అక్కడ మీకు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉండే ఎంతోమంది బంధువులు చనిపోతారు. సో ఇలాగ మానవాళికి పెను ప్రమాదంగా మారిన హిమాలయాలు ఇవాళ ఏంటి ఇంకా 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 పెరగడము మాత్రమే కాదండి, మీకు ఇండియన్ ఓషన్ రీజన్లో చాలా పెద్ద పెద్ద అంటే వందల కిలోమీటర్లకు పెద్ద పెద్ద గొయ్య లోయలు ఏర్పడుతున్నాయని చెప్తున్నారు. సో దీని అర్థం ఏమిటంటే ఇండియన్ ప్లేట్ బ్రేకప్ అయిపోతుంది, విరిగిపోతుంది. అంటే యూరో ఏషియన్ ప్లేట్ని గుద్దుకొని గుద్దుకొని మహా క్రాక్స్, చాలా పెద్ద పెద్ద క్రాక్స్ ఇండియన్ ఓషన్ రీజన్లో, ఇండియన్ టెక్టానిక్ ప్లేట్లో ఏర్పడుతుందని చెప్పి ఇవాళ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో ఇప్పుడు దీన్ని బట్టి మీరు చూసారనుకోండి, కొంతమంది శాస్త్రవేత్తలు చెప్పేది మాల్దీవ్స్ అనబడే దేశము అతి త్వరలోనే సముద్ర జలాలలో మునిగిపోతుంది, అంటే జల సమాధి అయిపోతుంది అంటున్నారు. ఇంకొక రెండేళ్లలో శ్రీలంక వైపు చాలా పెద్ద పెద్ద సునామీలు రాబోతున్నాయని చెప్తున్నారు. కొన్ని వేల సంవత్సరాల నుంచి కూడా కొండ ప్రాంతాల్లో నివసించిన వాళ్ళు సురక్షితంగా ఉంటున్నారు, సముద్ర తీరాల్లో ఉన్న వాళ్ళు మీకు ఈ సునామీలో కొట్టుకుపోతున్నారని చెప్పి చరిత్ర చెప్తుంది. అంటే మన పొరుగు దేశాలంతా కూడా ఇవాళ పెను ప్రమాదంలో ఉండడము, దానికి అతి ముఖ్యమైన కారణం ఏంటి? ఇండియన్ టెక్టానిక్ ప్లేట్ కంటిన్యూస్గా, అది ఓషానిక్ ప్లేట్ అనండి, కాంటినెంటల్ డ్రిఫ్టింగ్ అనండి, దీని ద్వారా చాలా పెద్ద ప్రమాదము ముఖ్యంగా హిమాలయాలకు హిమాలయాలకు at the same time Hindu మహాసముద్రం చుట్టూర్త ఉండే చిన్నపాటి దేశాలు. చెప్పాను కదండి, నలభై తొమ్మిది దేశాలు ఒకప్పుడు శ్రీలంక, మాల్దీవ్స్ చుట్టూర్త ఉండేవి. సో ఇవంతా కూడా మీకు జల సమాధి అయిపోవడము, సో వీటికి సంబంధించిన ఆనవాళ్ళు ఇవాళ మెల్లమెల్లగా బయటికి రావడము, సముద్రము కొన్ని భూ ప్రాంతాలను ముంచేయడము, అలాగే ఇంకొక వైపు మునిగిపోయిన మీకు ఈ కాంటినెంట్స్ అనేవి బయటికి రావడము, ఇవన్నీ ఇప్పుడు మనం చూస్తున్నాం. అంటే ఇందులో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే భారతదేశము చైనాను రెండు ముక్కలుగా విడగొట్టబోతుందా అంటే ఇది నేను పొయిటిక్గా చెప్తున్నానండి. ఎందుకంటే టిబెట్ అనేది చైనా దేశము కాదు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో చైనా వాడు టిబెట్ని ఆక్రమించుకున్నాడు. ఇవాళ వార్తలేంటి, శాస్త్రవేత్తలు చెప్తున్న సైన్స్ ఏమిటి అంటే ఇండియన్ టెక్టానిక్ ప్లేట్ నేరుగా యూరో ఏషియన్ ప్లేట్ను ఢీకొట్టడంతో పక్కనే ఉండే టిబేటియన్ ప్లేటు అనేది రెండు ముక్కలుగా విడిపోతుంది. అంటే రెండు ముక్కలుగా విడిపోతుంది అంటే చైనా వాడు మాట్లాడుతున్న టిబెట్, చైనా వాడి భూభాగం ఎటువైపు ఉంటుంది, ఇటువైపు టిబెట్, ఇటువైపు టిబెట్ దేన్ని అంటున్నాను అంటే ఇప్పుడు లడాక్, అక్సాయ్ చిన్ ఈ ప్రాంతాలు, కారాకోరం రేంజ్ కూడా, ఇదంతా ఏమిటి ఇండియన్ సబ్ కాంటినెంట్కి సంబంధించిన భూభాగాలు. అంటే Indian continental plate, Indian oceanic ప్లేట్కి సంబంధించిన ప్రాంతాలు. అలా చూసినప్పుడు మీకు టిబెట్ రెండుగా విడిపోయింది అనుకోండి, చైనా టిబెట్ అని ఒకవైపు వెళ్ళిపోతుంది, ఇండియన్ టిబెట్ అని ఇంకొక వైపు ఒక భూభాగము ఏర్పడిపోతుంది. అంటే ప్రకృతియే భారత్ చైనాల ఈ శత్రుత్వానికి ఒక సొల్యూషన్ని వెతుకుతుందని చెప్పి ఇవాళ మనం మాట్లాడాలి. ఎక్కడో ఇండియన్ ఓషన్ రీజన్ దగ్గర స్టార్ట్ అయిన ఒక సునామీ ఇవాళ హిమాలయాలు ఎదగడానికి, హిమాలయాలు పెరగడానికి ఉపయోగపడుతుంది అంటే జస్ట్ ఇమాజిన్ ఫ్రెండ్స్, ఈరోజు నేపాల్ అని ఏదైతే మాట్లాడుతున్నామో, భూటాన్ అని ఏదైతే మాట్లాడుతున్నామో, ఈ ప్రాంతాలు, ఈ దేశాలంతా ఒకప్పుడు సముద్రానికి అడుగున ఉండేవి. అంటే మనము కొన్ని వేల సంవత్సరాల వెనక్కి వెళ్ళామనుకోండి, ఇక్కడంతా మహాసముద్రం. దీన్నే తీతీయస్ అని అంటారు, తీతీయస్ మహాసముద్రం. అంటే ఏంటి, హిమాలయాలలో సముద్రాలు ఉండేవి అంటే ఎవరైనా నమ్ముతారంటే ఇది వాస్తవం అండి. ఇప్పుడు నేపాల్ దగ్గర గండకీ నది దగ్గర మీకు ఇలాగ శాలిగ్రామాలు దొరుకుతున్నాయి. లోపల ఏముంటుందంటే ఒక జీవి, జీవి యొక్క అవశేషాలు, ఫాసిల్స్, వాటినే మనం శాలిగ్రామం అని చెప్పి చెప్తున్నాం. సో ఇక్కడంతా మహాసముద్రాలు ఉండేవి. ఈ ఓషానిక్ ప్లేట్స్ కదలడం వలన, కాంటినెంటల్ డ్రిఫ్టింగ్ వలన ఈ సముద్రాలంతా జరిగిపోయి అక్కడ ఇంతంత పెద్ద హిమాలయాలు ఏర్పడ్డాయి అంటున్నారు. ఇప్పుడు ఈ హిమాలయాలు ఎంత పెద్ద ప్రమాదములో అంటే ఇండియన్ టెక్టానిక్ ప్లేట్ వల్ల ఇవి ముక్కలు ముక్కలుగా విడిపోతాయి. మరి దీని యొక్క రూఫ్ ఏమిటంటే టిబెట్ కదా. సో ఈ టిబెట్ అనబడే దేశము కూడా ఎన్నో ముక్కలుగా విడిపోతుంది. ఇలాగా ఇండియన్ టెక్టానిక్ ప్లేట్ అనేది యూరో ఏషియన్ ప్లేట్కు అడుగుకు వెళ్ళి హిమాలయాలు ఇంకా ఇంకా కూడా, అంటే మౌంట్ ఎవరెస్ట్ అన్నప్పుడు తొమ్మిది కిలోమీటర్లు మాట్లాడతాం, రేపు పదిహేను కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు, ఇంకా మౌంట్ ఎవరెస్ట్కైనా మీకు ఎత్తైన కొండలు కూడా హిమాలయాల్లో ఏర్పడబోతున్నాయని చెప్పి ఇవాళ శాస్త్రవేత్తలు చెప్తే, చూడండి మనము కొన్ని ప్రాంతాల కోసము, కొన్ని దేశాల కోసము యుద్ధము చేస్తాము, కానీ ప్రకృతి మాత్రము భూ పలకలను కలిపేసి మీకు దేశ దేశాలను ముక్కలు ముక్కలుగా విడగొట్టేస్తుంది, కొత్త కొత్త దేశాలను సృష్టిస్తుంది. అలాగే భారతదేశంలో ఒకప్పుడు కనుమరుగైన కుమరి ఖండాన్ని ఇవాళ వెలికి తీసి, ఇదిగోండి ఒకప్పుడు ఇన్నిన్ని నగరాలు, పెద్ద పెద్ద నగరాలు, మధురై అని చెప్పి ఇవాళ మనం తమిళనాడులో మాట్లాడుతున్నాం. ఈ కుమరి ఖండంలో ఒక చాలా పెద్ద మధురై ఉండేదని చెప్పి వాళ్ళ లిటరేచర్లో రాయబడి ఉంది. శాస్త్రవేత్తలు కూడా ఇవాళ చెప్తున్నారు, అవునండి ఈ మధురై జల సమాధి అయిపోయిందని. మరి ఈ నగరాలంతా ఇవాళ బయటపడితే, అంటే మీకు పెద్ద పెద్ద నగరాలు బయటకు వచ్చాయనుకోండి, జస్ట్ ఇదేదో ఒక హాలీవుడ్ చిత్రము చూసినట్టు అనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ మన కళ్ళ ముందే ఒక మాల్దీవ్స్ అనబడే దేశము సముద్ర గర్భంలో కలిసిపోయిందనుకోండి, మనకు ఎలా ఉంటుంది? సో మనము అనవసరంగా ఈ గొడవలు పడి, ఘర్షణ పడి ఒక దేశముతో ఉండాల్సిన ఆ స్నేహాన్ని మనం శత్రుత్వంగా మార్చుకుంటున్నామా? చైనా వాడు ఇది రియలైజ్ అవ్వాలి, అలాగే మీకు యూరోప్ దేశాలు, అమెరికా లాంటి దేశాలు కూడా రియలైజ్ అవ్వాలి అని చెప్పి ఇవాళ శాస్త్రవేత్తలు పిలుపునిస్తున్నారంటే ఈ ప్రకృతి, ఈ ప్రపంచము ఎంత ఒక విచిత్రమైందో ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.